హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ నమస్కారం. మీరు చూస్తున్నారు Syrantv YouTube channel. Telangana Rythu Bandhu Rythu Bandhu పథకానికి సంబంధించిన యాసంగి అమౌంట్ రైతుల ఖాతాల్లో ప్రభుత్వం అయితే ఎంతవరకు జమ చేసింది, అసలు రైతు బంధు అమౌంట్ పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లో జమ చేస్తారా లేదా అనేది రైతులు అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇదే రైతు బంధు పథకానికి సంబంధించిన అమౌంట్ ఇప్పటివరకు కేవలం మూడు ఎకరాల లోపు ఉన్న రైతులకు మాత్రమే జమ చేయడం జరిగిందన్నమాట. ఇక ఆ పైన రైతులకైతే రైతు బంధు అమౌంట్ జమ కాలేదు. రైతులైతే చాలామంది అసహనం వ్యక్తం చేస్తున్నారు. అసలు రైతు బంధు అయ్యో ప్రభుత్వం జమ చేయదు అని వాళ్ళైతే నిరాశలో ఉన్నారు. కానీ ప్రభుత్వం అయితే ఈ నెల ఆఖరి వరకు పూర్తి స్థాయిలో రైతు బంధు అమౌంట్ జమ చేస్తామని చెప్పడం జరిగింది. నిన్న జమ చేస్తారని అనుకున్నాం, కానీ నిన్న అయితే జమ చేయలేదు. చాలామంది రైతులైతే మాకు అమౌంట్ జమ కాలేదని కామెంట్ అయితే చేస్తున్నారు. ఇంకా కొంతమంది రైతులు ఇక జమ చేయరు, ఎవరు ఆశపడొద్దని రైతులైతే కామెంట్ చేస్తున్నారు. సో ప్రభుత్వం ఈ నెల చివరికి వరకు మొత్తం అందరి రైతులకు పూర్తి స్థాయిలో రైతు బంధు అమౌంట్ జమ చేస్తామని అయితే చెబుతుంది. మరి ఈ నెలలోనైనా పూర్తిగా అమౌంట్ జమ చేయాలి అని రైతులైతే కోరుతున్నారు. మరి వెంటనే ప్రభుత్వం స్పందించి రైతుల ఖాతాల్లో రైతు బంధు అమౌంట్ జమ చేస్తే బాగుంటుంది. ఈ రైతు బంధు అమౌంట్ జమపై మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.